హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చిన్నప్పుడు సైకిల్ మీద పుల్లట్టు వస్తే ఎంతో ఇష్టంగా తింటుండే కదా. ఇవాళ మనం అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుందాం. ఈ బియ్యం పిండిలో ఒక కప్పు రవ్వ వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుందాం. కొంచెం ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగు తీసుకుందాం. మరీ పుల్లటి పెరుగు తీసుకోకండి, ఇది మనం కాసేపు నానబెడతాం కాబట్టి మరీ పుల్లగా అవుతుంది. ఇప్పుడు పెరుగు, బియ్యం పిండి, రవ్వ అంతా మిక్స్ అయ్యేలా మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ అంతా వేయకండి, పిండి పలచగా అయితే దోశ సరిగ్గా రాదు. సో ఇలా చూపించిన విధంగా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని అంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా మంచిగా ఒకసారి కలుపుకున్నాక మీ దగ్గర టైం ఉంటే నైట్ అంతా దీన్ని మనం కలిపి పక్కకు పెట్టుకోవచ్చు. లేదా మీరు ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇందులో కొంచెం తినే సోడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నైట్ అంతా నానబెట్టాను. పొద్దున కొంచెం పిండి వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని అంతా మిక్స్ చేసుకున్నాను. మీకు గట్టిగా అనిపిస్తే పిండి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నాకు ఇలా అయితే కన్సిస్టెన్సీ ఉంది. ఇది ఇలా అవుతుండగా దోశ ప్యాన్ మనం వేడి చేసుకొని కొంచెం నూనె పూసుకోవాలి. దాని తర్వాత గంటతో అలా చూపించిన విధంగా పిండి వేసుకొని ఒక నిమిషం అయ్యాక అంచులకు కొంచెం నూనె వేసుకొని దాన్ని టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకో సైడ్ కూడా మంచిగా కాలేదాకా కాలనివ్వాలి. ఇలా కాలిన దాన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పుల్లట్లు రెడీ. ఇలాగే మిగతా అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఇలా వేసుకొని రెండు సైడ్లు మంచిగా కాల్చుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి మన కాంబినేషన్ టమాటో చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా చాలా బాగుంటుంది. పుల్లట్టు అనగానే మనందరికీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి కదండి. సైకిల్ పట్టుకొని ఆ పుల్లట్లు అమ్మే అంకల్ వస్తుండే అండ్ మనం మారం చేసి మరీ కొనుక్కొని తింటుండే.
సో మీ జ్ఞాపకాలు కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా పుల్లట్లు ఎలా చేసుకోవాలో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నేనైతే కొబ్బరి చట్నీ ఇంకా టమాటో అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. Thank you for watching.